హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, ఇది వచ్చేసి జస్ట్ వ్లాగ్ తీసిన చిన్న వ్లాగ్, మార్నింగ్ వ్లాగే. ఇంకా నాకు కిచెన్లోనే ఉంటుంది కదా పని మొత్తం అనేది. ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై చేద్దామని అనుకున్నా. ఇది వచ్చి ఒక 1 కేజీ కాకరకాయలు అనుకుంటా. నేనైతే ఎప్పుడన్నా కాకరకాయలు ఫ్రై చేయాలనుకుంటే బిఫోర్ నైటే కాకరకాయలను చిన్న చిన్న ఇట్లా ముక్కలుగా కోసి పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇటు వేసి నైట్ మొత్తం అట్లాగే వదిలేసా. ఎందుకంటే కొంచెం మనము సాల్ట్ వేయడం వల్ల కొంచెం వాటర్ లాగా వస్తుంది, మొత్తం చేదు గీట పోతుంది. ఇంకా చూడండి, ఇట్లా కొంచెం పసుపు కొంచెం సాల్ట్ గీట వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని నైట్ మొత్తం వదిలేయాలి, లేకపోతే ఒక గంట సేపు వదిలేసినా సరిపోతుంది. నేనైతే ఎప్పుడన్నా చేయాలనుకో కాకరకాయ ఫ్రై చేసాను. మ్యాక్సిమం అయితే నేను ఎప్పుడు కాకరకాయ ఫ్రై చేసాను, ఎందుకంటే కర్రీ చేయను, నాకు ఎందుకో అస్సలు కర్రీ అంటే అస్సలు నచ్చదు. ఇంకా చూడండి, కొంచెం మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉంది. ఇది వచ్చేసి నేను ఒక గంట ముందన్నా లేకపోతే మీ ఇష్టం, ఎప్పుడన్నా నైట్ టైం రేపు చేయాలనుకునే ఇటు నైట్ ఇట్లా కోసి పెట్టుకుంటే అయిపోతే మనకు దబ్బున అయిపోతే. ఇది వచ్చేసి చూడండి, బాగా అంటే పిసకడం అంటే కొంచెం చేతులతోటి మొత్తం రసం తీసేయడమే. ఇంకా కాకరకాయలు ఇవి వచ్చేసి చూడండి ఎట్లున్నాయి, ఫ్రై చేసినాక మొత్తం వాటర్ కంటెంట్ మొత్తం తీసేసిన. చూడండి వాటర్ కంటెంట్ ఎంతగానో వచ్చిందో. నేను అన్నా కదా, మనం సాల్ట్ వేయడం వల్ల కొంచెం వాటర్ కంటెంట్ లాగా వచ్చి ఇట్లా వస్తుంది. మొత్తం కలిపి బాగా వాటర్ మొత్తం తీసేసిన, మొత్తం చేతితోటే తీసేసిన వాటర్ గిట. ఇది చూడండి, ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పెట్టుకున్నా, లేకపోతే మన ఇష్టం ఉంటే గిట ఆనియన్ వేసుకోవచ్చు, లేకపోతే 2 డేస్ 3 డేస్ వరకు ఉండాలనుకుంటే గిట దీనికి కాకరకాయ జస్ట్ కాకరకాయ ఆయిల్ కాకరకాయ వేసి బాగా వేయించాలి. బాగా వేగాలి. ఇది మాత్రం కొంచెం గోల్డెన్ కలర్ లాగా. మనం ఒకవేళ చాలా మందికి అయితే కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇట్లా చేసుకొని తింటే మాత్రం అస్సలు చేదు ఉండదు. ఇది వచ్చేసి మనం చపాతీల కన్నా జొన్న రొట్టెల కన్నా బాగుంటుంది. ఇక్కడ అన్నం గిట అయ్యింది. నేను అన్నా కదా ఒకటే పొయ్యి ఉన్నందుకు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది చేయడం గిట. నేను అయితే ఫస్ట్ రైసే పెడతా. మొత్తం రైసే అయిపోయిన తర్వాత చూడండి, అన్న కదా కాకరకాయ బాగా వేగాలి, ఆయిల్ అనే వేగాలి. ఎక్కువ గిట ఆయిల్ పట్టదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోతే. బాగా వేగిన నేను అన్నా కదా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా కొంచెం పసుపు, కొంచెం కారం పొడి, కొంచెం సాల్ట్ ఇటు వేసుకొని మన ఇష్టం ధనియాల పొడి ఇటు ఏమైనా పొడులు ఇటు ఉన్నాయనుకో వేసుకొని బాగా కలుపుకోవడమే. జస్ట్ కలుపుకొని ఒక 10-15 మినిట్స్లో వేగినాక కలుపుకొని దించుకోవడమే. నిజంగా చెప్తున్నా మస్తు టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా మాత్రము. ఒకవేళ ఎవ్వరికి కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు గిట్ట ఇట్లా తింటారు. ఇదైతే మెయిన్ అయితే చపాతీలకి జొన్న రొట్టెలకి ఈట బాగుంటుంది. అన్నం పక్క గిట ఇట్లా ఫ్రై లాగా ఉంటాయి, ఫ్రై లాగా ఉండి పక్కన ఏదైనా చారు లాంటిది గిట్ట ఉంటే మాత్రం సూపర్ ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం లంచ్ బాక్స్లకి అయితే ఫ్రై చేసి పక్కన చపాతీ పెడతా. అట్లయితే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది. అసలు చేదు అనేది తెలియదు మనకు మాత్రం. రొట్టెలలో తింటే మాత్రం మనకు చేదు అనేది తెలియదు. ఇట్లా తింటే ఇటు హెల్త్కి మంచిది కదా. ఇంకా కాకరకాయ అయితే చాలా మంచిదని అంటారు, కొంచెం చేదు ఉంటుంది కాబట్టి. మీరు అనొచ్చు గింజలు పైన చెక్కు ఇటు ఏంది అని అంటే, నేనైతే లోపల గింజలు తీయ, పైన చెక్కు ఇటు ఏంది తీయ, డైరెక్ట్ కడిగి కోసేయడమే.
అంటే లోపల ఏం తీయకుండా నేను మొత్తము కాకరకాయ ఎట్లుందో అట్లే మొత్తం కోసేస్తా. పైన చెక్కు ఈట గింజలు ఈట నేను ఏది తీయను. తీయకుండా కొంచెం రసం తీస్తా, కొంచెం సాల్ట్ వేసి రసం తీస్తా అంతేగాని అట్లా ఏం తీయను. నేను అన్నా కదా లంచ్ బాక్స్ ఈట కట్టాలన్నా కదా, కంపల్సరీగా చపాతీ చేస్తా. అంటే కాకరకాయ ఫ్రై ఉన్నప్పుడు కంపల్సరీ నేనైతే చపాతీ చేసేస్తా. చూడండి చపాతీలు ఈట రెడీ చేసిన కాల్చుదామని. ఇంకా ఖుషి పాప మాత్రం అస్సలు ఊరుకుంటలేదు. ఇంకా తనకైతే చపాతీ అంటే మస్తు ఇష్టము. తనకు వచ్చేసి అయితే నేను మెయిన్ అయితే చపాతీ ఉంటే మాత్రం ఇంకా పాలలో వేసి తినేట. నేను ఒక చిన్న టిప్ చెప్తున్నా, పిల్లలకి మాత్రము షుగర్ అస్సలు అలవాటు చేయొద్దు. నేనైతే ఖుషి పాపకైతే ఇప్పటి వరకు గీట షుగర్ అస్సలు అలవాటు చేయలేను. తనకి ఏదైనా డైరెక్ట్ ఇక పాలు లేదన్నా ఏమైనా బిస్కెట్ వేసినా గీట అసలు షుగర్ అనేది వేయ. నేను జస్ట్ చపాతీ చేసినా ఏదైనా తనైతే జొన్న రొట్టె ఈట ఇష్టంగా తింటుంది. జొన్న రొట్టె ఈట తిన్నా ఈట పాలలో తింటుంది, కానీ జస్ట్ షుగర్ అయితే అస్సలు వేయ, షుగర్ వేయ, బెల్లం వేయ. అట్లా వేయకుండానే పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తుంది. వాళ్ళకి షుగర్ అనేది టేస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు బాగా ఏ తిన్నా రైస్ తిన్నా ఏ తిన్నా ప్రతి దాంట్లో అయితే మాత్రం షుగర్ క్వాంటిటీ అయితే ఉండనే ఉంటుంది. ఇక మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకని ఇంకా ఇక్కడ చూసినా కానీ షుగర్ పేషెంట్లు బీపీ పేషెంట్లు మాత్రం మస్తు మంది ఉన్నారు. పిల్లలకు మాత్రం షుగర్ అలవాటు చేయకుండా దాని బదులు డేట్స్ ఇచ్చినా, అంజీర్ ఇచ్చినా, ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇచ్చినా బాగుంటుంది. ఇంకా ఖుషిపాపకైతే అయితే నేను అట్లనే ఇస్తాను. చూడండి చపాతీలు గిట్ట కంప్లీట్ అయిపోయినాయి. నేను ఎప్పుడు చేసిన గిట్ట చపాతీలు చాలామంది అంటారు మెత్తగా ఉన్నాయని అంటారు. ఎందుకంటే చపాతీలు ఎందుకంటే నేను చెప్పిన ఇంతకుముందు గిట్ట పాలన్నా పెరుగన్నా వేసుకుంటే మాత్రం చపాతీలు మెత్తగా ఉంటాయి. ఇక ఖుషిపాపనే అన్నా కదా కంపల్సరీ ఫ్రై ఉన్నప్పుడు చారు గిట్ట వేస్తే, ఇది అయితే మెయిన్ ఖుషిపాప కోసమే వేస్తా. కొంచెం 2-3 టమాటాలు కోసి కొంచెం చింతపండు వేసి జస్ట్ ఉడకబెట్టి చారులాగా వేయడమే. నేను దీంట్లో అయితే ఏ మసాలా గిట్ట ఏది వేయ. ఎందుకంటే ఖుషిపాపకైతే జస్ట్ ఎవరికైనా పిల్లలకి అన్నం తినేటాలనుకుంటే ఈ చారు అయితే సింపుల్గా ఉంటుంది. బాగా ఉడికిన తర్వాత జస్ట్ రసం తీయడమే. పిప్పి పక్కకి పెట్టేసి ఇంకా రసం తీసి కొంచెం మన ఇష్టం ఏమన్నా ఒకవేళ ఇష్టం ఉంటే ఇట మిరియాల పొడి ఇట ఇష్టం ఉంటే ఇట మిరియాల పొడి ఇట వేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నా దీంట్లో మాత్రం ఏ మసాలా వేయకుండానే సింపుల్గా టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలకి అయితే బాగా నచ్చుతుంది ఈ చారు మాత్రం. జస్ట్ ఒక ఆనియన్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగబెట్టాలి. బాగా మసిలిన తర్వాత జస్ట్ పోసేయడమే. నిజంగా చెప్తున్నా పిల్లలు మాత్రం మస్తు ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే కారం అంటే మనకి ఇష్టం, ఒకవేళ కారం ఎక్కువ తిన్నారనుకో కారం ఎక్కువ వేసుకోవచ్చు, కారం తినలేరనుకో కొంచెం తక్కువ వేసుకోవచ్చు క్వాంటిటీ మాత్రం. ఇది ఎవరికైనా పెద్దోళ్ళకైనా నచ్చుతుంది. చారు అనే ఇష్టపడేటోళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. మనకి గిట్ట ఏమైనా తినబుద్ధి కాలేనప్పుడు ఇట్లా పచ్చి పులుసు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కొంచెం టమాటా చారులాగా జస్ట్ సింపుల్గా ఇది బాగుంటుంది. మాత్రం ఏదైనా వంట చేయాలనుకుంటే ఒకటేసారి కంప్లీట్ చేసుకుంటే, ఎందుకంటే ఖుషితోటి నా వల్ల కాదు, ఊరికే సతాయిస్తుందని ఒకటేసారి మార్నింగే చేసేస్తాను నేను ఏదైనా చేయాలనుకున్న ఈట. చూడండి చారు ఎట్లా మసులుతుంది. కొంచెం మసిలిన తర్వాత మనం పోసేసుకోవడమే. ఇంకా ఖుషిపాప కోసం అయితే ఇంతకుముందు కొంచెం అలాగా వండుతుంటే కానీ ఇప్పుడైతే అట్లా ఏం లేదు. తనైతే ఇంకా పెద్దోళ్ళలాగానే ఏదైనా కర్రీ చేసిన ఈట ఏదైనా కొంచెం నెయ్యి వేస్తే తను ఇక తింటుంది, ఇష్టంగా తింటే. నేనే అన్నా కదా నెయ్యి గిట్ట ఇంట్లోనే చేసేస్తాను సింపుల్గా. ఇంతకుముందు గిట్ట వీడియోస్లో పెట్టినా ఇంట్లోనే నెయ్యి వేసుకుంటాను. చూడండి స్మెల్ అయితే మాత్రం గుమాయిస్తుంది. మీరు పోస్ట్లో వేసేటప్పుడు మాత్రం ఇంగువనన్నా వెల్లుల్లి అన్నా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి లేదు కాబట్టి ఇంగువ వేసుకున్నా. మస్తు టేస్ట్ ఉంటుంది, స్మెల్ అయితే మాత్రం గుమాయిస్తుంది, చాలా బాగుంటుంది టమాటా ఇది చారు మాత్రం. ఒకవేళ అన్నా కదా ఇది మెయిన్ అయితే పిల్లల కోసమే అని ఇంకా మేము పెద్దోళ్ళు గిట్ట తినొచ్చు, ఇష్టంగా తినొచ్చు. అంటే పిల్లలకు కాబట్టి కొంచెం కొంచెం కారం తక్కువ వేస్తే. ఇది వచ్చేసి నేను పొద్దున్న తినాల్సిన ఫుడ్ ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం అయింది. ఆల్మోస్ట్ నేను తినేసరికల్లా 11:30 ఇట్లా అవుతుంది, 12 అన్న అవుతుంది. ఎందుకు ఇంత లేట్ అంటే కొంచెం పని ఉంటుంది. ఖుషిపాప గీట అస్సలు తిననీయదు, తినేటప్పుడు మాత్రము అస్సలు తిననీయదు, మస్తు సతాయిస్తుంది. ఆల్మోస్ట్ నేనైతే లంచ్ బాక్స్ గిట్ట కట్టేసిన. ఇది చూడండి కొంచెం రైస్ ఒక చపాతి కొంచెం చారు అయితే బాగుంది కదా. నా లంచ్ అయితే మస్తు అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు ఇట్లా పెట్టుకొని తినాలి, మస్తు ఉంటుంది గిట్ట. నా వీడియో మాత్రం ఎంతమందికి నచ్చిందో లైక్ అండ్ కామెంట్ పెట్టండి. ఇప్పటి నుంచి మాత్రం వీడియోస్ మాత్రం లాంగ్ వీడియోస్ ఉంటాయి మ్యాక్సిమం అయితే, షార్ట్ వీడియోస్ ఉండవు. ఎందుకంటే మనం షార్ట్ వీడియోస్ పెట్టిన ఈట వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వ్యూస్ వస్తాయేమో కానీ వ్యూస్ మనకు రావాలంటే ఈట షార్ట్ వీడియోస్కి 1 మిలియన్ దగ్గర రావాలి. అలా రావాలంటే బాగా కష్టపడాలి, లేకపోతే మాత్రం రావు వ్యూస్ మాత్రం. వ్యూస్ రావాలంటే నిజంగానే చాలా టాలెంట్ ఉండాలి. ఈ వీడియో మాత్రం నచ్చితే like and subscribe. My lunch is complete.